హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి శని జయంతి అమావాస్య. ఈ రెండు రోజులలో మనకు కానీ మన ఇంటికి కానీ పిల్లలకు కానీ దుష్టశక్తుల బారి నుండి తప్పించుకోవాలంటే ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఏ సమయంలో, వీటన్నిటి గురించి ఈ వీడియోలో చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. అలాగే వీడియో అనేది ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది చేయండి. మీరు చేసే లైక్ అనేది నాకు చాలా ముఖ్యం, వీడియో కూడా ముందుకు వెళ్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అమావాస్య గురువారంతో కూడొచ్చినటువంటి అమావాస్య, అలాగే శని జయంతి. శనివారం రోజు మనకు అమావాస్య రోజు, అలాగే శని జయంతి రోజు ఈ నాలుగు పరిహారాలు మీరు చేయండి. ఖచ్చితంగా మీకున్న సమస్యలన్నిటికీ పరిహారం అనేది కలుగుతుంది. మొదటిది వచ్చేసి ఒక ప్లేట్లో వేపాకులు తీసుకోండి. వేపాకులు తీసుకొని ఎర్రని ఒత్తితో ఒక చిన్న దీపం అనేది వెలిగించండి. ఈ యొక్క దీపం అనేది మీరు గుమ్మం దగ్గర వెలిగించాలి. లేదు మాకంత ప్లేస్ లేదంటే ఇంట్లోనైనా ఈ యొక్క దీపాన్ని అనేది వెలిగించుకోవచ్చు. వేపాకు దుష్టశక్తులను తరిమి కొడుతుంది. అలాగే ఎరుపు రంగు దీపం అంటే ఎరుపు రంగు ఒత్తి వేస్తే చాలా మంచి పవర్ఫుల్ కలది. అలాగే దుష్టశక్తుల బారి నుండి కూడా మనం తప్పించుకోవచ్చు. ఈ యొక్క దీపాన్ని వెలిగించడానికి ఎలాంటి నియమనిష్టలు అనేది అవసరం లేదు. అలాగే మంచిగా స్నానం చేసి సాయంకాలం సంధ్యా సమయంలో అమావాస్య ఉన్న గడియలలో ఈ యొక్క దీపాన్ని వీలైతే గుమ్మం దగ్గర వెలిగించండి. అలా చేసినట్టయితే మన ఇంట్లోకి ఎలాంటి దుష్టశక్తులు కానీ దుష్టశక్తుల ప్రభావం కూడా మనపై ఉండదు. ఈ యొక్క దీపం వెలుగుతూ ఉన్నంతసేపు మీ యొక్క కులదైవం కానీ ఇష్టదైవాన్ని కానీ మీరు మనసులో వేడుకుంటూ ఉండాలి. అలాగే దీపాన్ని వెలిగిన తర్వాత ఆ యొక్క దీపం వెలిగిన ఒత్తికి మసిలాగా ఉంటుంది నల్లగా. ఆ యొక్క బొట్టు అనేది మీ ఇంట్లో ఎంతమంది ఉంటే వాళ్ళందరూ కూడా నుదుటిన బొట్టులాగా పెట్టుకోండి. ఇది చాలా మంచి పరిహారం అండి. చాలా చాలా మందికి యూజ్ అవుతుంది. అలాగే చాలా మంది కానీ చేస్తూ వస్తున్నారు. రెండోది వచ్చేసి ఒక ప్లేట్లో ఉప్పు తీసుకోండి. ఉప్పు తీసుకొని ఆ ఉప్పు మీద కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఇది కూడా మీరు ఇంట్లో మీ చిన్నపిల్లలకు దిష్టి తీసి అవతలేయచ్చు. లేదు దీనిని కూడా ఒక చిన్న బౌల్లో కానీ ప్లేట్లో కానీ ఉప్పు పోసి అక్కడ ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ యొక్క దాలబంద్రం దగ్గర ప్రధాన డోర్ దగ్గర పెట్టుకోవచ్చు. అలాగే మూడో పరిహారం, ఒక ప్లేటు కానీ లేదంటే మట్టి బౌలు కానీ మామూలుగా ఏదైనా ప్రమిద కానీ తీసుకొని అందులో ఇక్కడ నేను చూపించే వస్తువులు ఏంటంటే సాంబ్రాణి పౌడర్, గుగ్గిలం, పంచదార, కర్పూరం, పచ్చకర్పూరం లేదంటే యాలకులు, ఇవన్నీ కూడా వేసి ఆ యొక్క వెలుగు అనేది మంటలాగా పెట్టాలి. పెట్టి అది ఇంట్లో అంటే హాల్లో అయినా చేయండి, లేదంటే గుమ్మం బయట అయినా ఈ యొక్క చేసినట్టయితే చాలా మంచిది. సాంబ్రాణి వేయటం అన్నమాట. అలా సాంబ్రాణి వేసి ఇల్లు మొత్తం కూడా తిరగండి. ఇది కూడా చాలా మంచి పరిహారం. నాలుగోది, ఇది వచ్చేసి ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, కొద్దిగా కుంకుమ, పసుపు కుంకుమలు వేసి ఒక లెమన్ తీసుకోండి. అందులో పిండాల లెమన్ అనేది హాఫ్ లెమన్ తీసుకొని ఆ జ్యూస్ అనేది వాటర్లో పిండాల. ఆ తర్వాత ఈ యొక్క బౌలు, ఈ బౌల్ చేతిలో పట్టుకొని మీ పిల్లలకు, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇరుగు దిష్టి పొరుగు దిష్టి అని చెప్పేసి మీరు వాళ్ళకి తిప్పి ఆ వాటర్ అనేది ఎవరు తొక్కకుండా మూడు దారులు ఉన్న చోట పొయ్యాలన్నమాట. ఇది కూడా చాలా మంచి పరిహారం. అలాగే ఇంకొకటి లెమన్, లెమన్ తీసుకోండి, కట్ చేయండి, పసుపు కుంకుమలు పెట్టి గుమ్మం దగ్గర పెట్టండి. ఇది చాలామంది చేస్తున్న పరిహారం, కాకపోతే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఇది అమావాస్య రోజు చేయండి. చాలా చాలా మంచి అలాగే పరిహారం, అలాగే చాలామందికి యూజ్ అవుతుంది. ఆ తర్వాత శని జయంతి రోజు కూడా ఇలాంటి పరిహార పరిహారాలు అన్నీ చేసుకోవచ్చు. ఇదండి సింపుల్ వీడియో. ఎలా ఉంది? అన్నీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అన్నీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ వీడియో అందరికీ నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కూడా షేర్ చేయగలరు. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదాలు.